Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు నేను షవర్మా చేయాలని అనుకుంటున్నానండి. షవర్మా తిని మాకైతే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. అయితే ఎప్పుడు బయటనే కొనుక్కోవడం ఎందుకు, ఈసారి ఇంట్లో అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూసారా, మా పిల్లలు షవర్మా తింటూ సూపర్ ఉందని చూపిస్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకండి, షవర్మా ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు మైదా పిండి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇది కలపడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకుంటాను. కలపడానికి ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో కలపడానికి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ షుగరు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు వాటర్లో వేసి కలుపుదాము. సాల్ట్ షుగరు మొత్తం కరిగిపోయినాక పిండిలో వేసి కలుపుకుందాము. చూడండి, సాల్ట్ షుగర్ అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని అయితే పిండిలో వేసి కలుపుకుందాము. సాల్ట్ షుగర్ కలిపిన వాటరు పిండిలో బాగా కలిపినాక తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా ముద్దగా కలుపుకోవాలి. చూడండి, పిండిలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నాను. దీన్ని ఆయిల్ వేసినాక ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. షవర్మాకి రోటీలు చాలా మెత్తగా రావాలండి. అందుకని నేను ఈ పిండిని అయితే నాలుగైదు నిమిషాల పాటు బాగా గట్టిగా ఒత్తుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము చికెన్ ప్రిపేర్ చేసేంత వరకు. చికెన్ అయితే బోన్లెస్ చికెన్ తీసుకున్నామండి. ఇవి వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు తగినంత ఉప్పు కారం కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, చికెన్ మసాలా కూడా వేసి కలుపుకుంటాను. ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఆయిల్ ఏం వేయకుండా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కుక్ అవ్వడానికి మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. చూసారా, చికెన్ ఫ్రై చేస్తుంటే చికెన్ నుండి వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుంటానండి.
ఈ చికెన్ ఫ్రై అవ్వడానికి నాకు ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి. చూడండి, చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే రోటీ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పిండిని అయితే నేను హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. ఇది చాలా సాఫ్ట్గా అయ్యింది. చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి. ఇలా మెత్తగా ఉంటే రోటీస్ చాలా బాగా వస్తాయి. నేను తీసుకున్న కప్పు పిండికి అయితే నాలుగు ఉండలు వచ్చాయండి. ఇప్పుడు వీటితో నేను రోటీ చేస్తాను. పిండి ఎంత మెత్తగా కలుపుకుంటే రోటీ అంత పలుచగా వస్తుందండి. చికెన్ షవర్మాకి రోటీ ఎంత పలుచగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. మందంగా ఉంటే మనం రోటీ తిన్నట్టే ఉంటుంది. రోటీని అయితే ప్యాన్ మీద వేసి కాల్చుకుంటున్నానండి. రోటీలన్నీ రెడీ చేసేసానండి. రోటీ ఎంత వేడిగా ఉంటే షవర్మా టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రై చేసిన చికెన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. షవర్మా గార్నిష్ చేసుకోవడానికి నేనైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్లోకి ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. అలాగే కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేస్తున్నాను. ఈ ఈ రెండు ఇవన్నిటిని ఇట్లా కలిపినాక కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకుంటాను. చాలామంది క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్, బీట్రూట్ లాంటి వెజిటేబుల్స్ పెట్టి కూడా గార్నిష్ చేసుకుంటారండి. నా దగ్గర అయితే అవేమీ లేవు, అందుకని నేను ఆనియన్ ఒకటే వేస్తున్నాను. ఇప్పుడు మేమైతే చికెను, రోటీస్, ఆనియన్స్ అన్నీ కింద పెట్టుకొని కూర్చున్నాము. ఇంకా షవర్మా ప్రిపేర్ చేసి తినడమే ఆలస్యము. ముందుగా నేను ఒక ప్లేట్లోకి ఒక రోటీ తీసుకున్నాను. ఆ రోటీ మీద టమాటా సాస్ వేసి మొత్తం అప్లై చేస్తున్నాను. టమాటా సాస్కి బదులు చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చండి, అది ఎవరిష్టం వాళ్ళది. నాకైతే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం నేనైతే టమాటా సాస్ వేస్తున్నాను. టమాటా సాసు రోటీ మొత్తం అప్లై చేశాక ఇప్పుడు మాయినీస్ వేసి రోటీ మొత్తం అప్లై చేస్తాను. రోటీ మొత్తానికి మాయినీస్ అప్లై చేసినాక చికెను, ఆనియన్స్ వేసి గార్నిష్ చేసి ఇంకా వాటి మీద కొంచెం మాయినీస్ వేసి అయితే షవర్మా రెడీ చేసేసానండి. చూడండి వీడియోలో ఎలా ప్రిపేర్ చేశానో.
షవర్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని అయితే టూ పీసెస్ చేసి మా పిల్లలిద్దరికీ ఇచ్చాను. వాళ్ళిద్దరు తింటున్నారు. వాళ్ళని అడుగుదాము ఎలా ఉందో. Thanshika, ఎలా ఉంది? బాగుందా? ఓకే. Lishika, నీకెలా ఉంది? చూశారు కదండి షవర్మా ఎలా ప్రిపేర్ చేశానో. షవర్మా టేస్ట్ అయితే సూపర్ ఉందండి, అసలు మాటల్లో చెప్పలేను. నేను ఇంత బాగా చేశానా అనిపించింది నాకే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.